గుడ్ షెపర్డ్ సంస్థ ఆధ్వర్యంలో ఉండవల్లిలో బాలికలపై లైంగిక దాడుల అంశంపై అవగాహన కార్యక్రమం శనివారం జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. గుడ్ షెపర్డ్ సిస్టర్ సంస్థ వారి చైల్డ్ ప్రొటెక్షన్ ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో తాడేపల్లి మండలం ఉండవల్లి ఎంపీపీ స్కూల్లో బాలికలపై లైంగిక దాడుల గురించి అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గుడ్ షెపర్డ్ కాన్వెంట్ సిస్టర్ విద్య మాట్లాడుతూ, బాలికలపై లైంగిక దాడులు ప్రపంచవ్యాప్తంగా జరుగుతూనే ఉన్నాయి. ప్రతి 5 మంది బాలికల్లో ఒకరు వేధింపులకు గురవుతుండగా 10 నిమిషాలకు ఒక బాలిక హింసకు బలైపోతుండడం ఖచ్చితంగా ఆందోళన కలిగించే విషయం. ఇటువంటి దాడుల్లో ఎక్కువగా తెలిసిన వ్యక్తులే పాల్గొనడం దారుణమన్నారు. బాలికలపై జరిగే లైంగిక దాడులు భారతదేశంలో గణనీయంగా పెరుగుతున్న సమస్య. ఈ ఘటనల్లో చిన్నారులకు ఎవరికి చెప్పుకోవాలి అనే విషయంలో అవగాహన లేకపోవటమే కాకుండా మానవ మృగాళ్లు వారిని వేధించడం, బెదిరించడం లాంటిపై సాచికత్వం ప్రదర్శిస్తున్నారని అన్నారు. బాలలపై లైంగిక దాడులను నిరోధించేందుకు పోక్సో చట్టం అమల్లో ఉంది. ఈ చట్ట ప్రకారం దోషులకు 10 నుండి 20 సంవత్సరాల జైలు శిక్ష లేదా జీవిత ఖైదు కూడా విధించబడుతోందని అన్నారు. ఎక్కువ సంఖ్యలో కేసులు నమోదవుతున్నా బాధితులకు సరైన న్యాయం అందించడానికి సత్వర న్యాయంకు చట్టంలో, అధికారుల్లో, బాధితుల్లో మార్పులు అవసరమని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో గుడ్ షెపర్డ్ ప్రతినిధులు Attota Pothuraju, K Anusha, N Nagamani, P Anil Kumar, Babu Jagajjeevan Rao, బాలల పార్లమెంట్ పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
ఏంటి, కోర్టుకి వెళ్ళి డబ్బులు మనం ఇచ్చి మనకి న్యాయం తెప్పించుకుంటాం. న్యాయం ఓడిపోవడం, గెలవడం ఇవన్నీ ఉంటాయి అనమాట. కానీ అక్కడ సమస్య దగ్గరికి వస్తే ఏం జరుగుతుంది? డబ్బులు తీసుకోము. డబ్బులు తీసుకోకుండా ఎవరికి తగ్గట్టుగా ఎవరికి న్యాయం తప్పు ఉందా ఒప్పు ఉందా అని తెలుసుకొని ఎవరికి న్యాయం చేయాలో వాళ్ళకి రెడీగా ఉన్నారంటే వాళ్ళని ఒప్పించి హస్బెండ్ వైఫ్ అయితే కనుక కలుపుతాము. అర్థమైందా? లేదు ప్రాపర్టీ ఇష్యూస్ ఉంటే అట్లా చిన్న చిన్నగా అలాంటివి కూడా మనం డిస్కషన్ చేసుకుంటాం, మాట్లాడతాం, కౌన్సిలింగ్ ఇస్తాం సిస్టర్స్ వాళ్ళ భార్య భర్తలకి, పిల్లలకి. ఒక్కోసారి ఈరోజు పిల్లలు ఎక్కువ మంది ఏం చూస్తున్నారు? మన దగ్గర ఏముంది చిన్న ప్రపంచం?